నమస్కారం అందరికీ, దాసరాస్ కిచెన్కు స్వాగతం. నేను సుజీని. ఈరోజు మీకు చాలా స్పెషల్ సాంప్రదాయ వంటకం జున్ను తయారీ విధానం చూపించబోతున్నాను. ఈ జున్ను అనేది పాలు ఇచ్చిన ఆవు లేదా గేదె మొదటి పాలు క్లస్టమ్ మిల్క్తో తయారు చేసినవి. ఆరోగ్యకరమైన రుచికరమైన డిజర్ట్ ఇది. ఇది తేలికగా తయారవుతుంది, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక మొదలు పెట్టేద్దాము. ముందుగా జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది మొదటి రోజు పాలు, అందుకని తిక్కుగా ఉన్నాయి చూడండి, ఇలా తిక్కుగా ఉంటాయి. అదే గ్లాస్తో 3 గ్లాసులు మామూలు పాలు పోసుకోవాలి. మొదటి రోజు పాలు మూలని 3 గ్లాసులు పడతాయి. లేకపోతే మీకు డౌట్గా ఉంటే కొద్దిగా వండి చూసుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ వండకుండా. ఆ గ్లాస్కి ఫుల్ హాఫ్ గ్లాస్ వరకు బెల్లం, పంచదార రెండు ఈక్వల్గా తీసుకున్నాను. ఎందుకంటే బెల్లం ఒకటి వేసినా అంత స్వీట్గా ఉండదు, పంచదారతో వేస్తే అదొక టేస్ట్ వస్తుంది. రెండు కలిపి వేసుకుంటే జున్నుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కరిగే వరకు ఒకసారి ఇలా 2-3 సార్లు తిప్పితే కరుగుతుంది. ఒక అరగంట అలా వదిలేసినా సరే దానికి ఆ మట్టుకు అదే కరుగుతుంది అనమాట. బెల్లం కొద్దిగా దంచిన యాలక్కాయలు వేస్తున్నాను, 2 యాలక్కాయలు, అలాగే కొద్దిగా మిరియాల పొడి. మిరియాల పొడి యాలక్కాయలు చాలా బాగుంటుంది జున్నుకి, ఫ్లేవర్కి. ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇలా రెండు కూడా వేస్ట్ చేసుకోవాలి, ఒకటే కాకుండా రెండు వేస్తే చాలా బాగుంటుంది. అంతా ఒకసారి ఇలా కలిసిన తర్వాత, బెల్లం బాగా కరిగిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అందుకే ఇలా వాటర్ పోసుకొని ఇడ్లీ కుక్కర్లో 2 గ్లాసుల వాటర్ పోసి ఈ బెల్లం కరిగిన తర్వాత గిన్నె ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని మూత పెట్టి ఇడ్లీ ఉడికించినట్లే ఆవిరిని ఉడికించాలి. ఒక 10-15 నిమిషాల్లో జున్ను తయారవుతుంది. ఒకసారి మూత తీసి చూసుకోవాలి ఉడికిందో లేదో. ఒక టూత్పిక్ ఉంటుంది కదా, టూత్పిక్తో ఇలా గుచ్చి నొక్కి చూస్తే ఆ టూత్పిక్కి అసలు అంటుకోకూడదు అనమాట. పాలు ఇలా అంటుకోకుండా ఉంటే అప్పుడు జున్ను ఉడికినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. జున్ను పిల్లలకి పెద్దవారికి నచ్చుతుంది. చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను జున్నుని ఎలా తయారు చేస్తాను, మీరు ఎలా తయారు చేస్తారో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ Subscribe చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ధన్యవాదములు.